నమస్తే, welcome to Chanakya news. మనం ఈ ఉచిత ఇసుక విధానం మొన్న నివగం దగ్గర ర్యాంప్ గురించి అయితే స్టోరీ పెట్టాం కదా, ఆ స్టోరీకి స్పందించిన అధికారులు అయితే ర్యాంప్ పైన చర్యలు తీసుకున్నారు, ర్యాంప్ నిలివే నిలిపివేశారు. అదేవిధంగా ఇప్పుడు Aculatampara కొంచెం ముందుకు వస్తే Aculatampara దగ్గర కూడా ఒక ఇసుక ర్యాంప్ ఉంది. ఆ ఇసుక ర్యాంప్ నుంచి అదే విధంగా ఇసుక లారీలు నడపడం, ఆ లారీల వల్ల ఈ సమీప గ్రామస్తులు, ఇక్కడ గులుమూరు ఉంది, గులుమూరు నుంచి ఆ లారీలు వెళ్ళే మార్గం ఉంది కాబట్టి ఇక్కడ చాలా ఇబ్బందులకు గురవుతున్నాయని గ్రామస్తులు చెప్పడంతో మేము వచ్చి ఇక్కడ గ్రామస్తుల అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. మనతో పాటు స్థానిక గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళు అడిగి వాళ్ళని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ లారీల వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అవుతున్నాయి, ఎదురవుతున్నాయి?
ఈ భారత బెంజ్లో పుల్లోడు వేస్తారు సార్, అవి వచ్చి అక్కడ మరి మా పరిస్థితి ప్రతి తీర్మానం కూడా మొన్న బైక్తో వచ్చినాడు, పడిపోండు, అది కాలు విరిగిపోయింది.
ఇబ్బంది అండి. వాళ్ళు వాళ్ళు ఇసుక పడేసి వెళ్ళిపోవడం మీద బైక్ వచ్చిన ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పడిపోతాండ్రు.
అడ్డు ఎవరు స్కూటీతో ఆడలో ముగ్గురు వచ్చారు, వాళ్ళు పడిపోరు. మేము వాటర్ ప్యాన్ పట్టి ఎత్త ఉపయోగం అవుతుంది.
కావాలంటే ఇసుక
లేట్ చేయండి, వదిలేసి ఏడు చేస్తాం మేము.
అక్కడ రెండు గడ్డలు ఒకటి పోయింది. ఆ గడ్డలు పోయినాయి అంటే
ఇప్పుడు ఈ రోడ్లు కూడా ఆ లారీల వల్ల రోడ్లు కూడా మరమ్మతులకి నోచుకునే పరిస్థితి, ఆ చాలా రిపేర్లు అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానిపైన మీకు ఈ గ్రామం నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి మీరు చెప్పండి. మీ మీ వాయిస్
వాటరింగ్ లేదు, వాటరింగ్ ఒకటి లేదు, వాటరింగ్ చేయడం లేదు. ఈ ఊరు మొత్తం ఇల్లు దూరిపోతుంది అంటారు. కొత్త కట్టాలి, మేము అడిగితే మాకు తీడతారు.
ఊరు దుకాణం మరి వస్తుంది.
ఈ భారతదేశం మంత్రం లేదు, కుమ్మేస్తాను. ఇవి ఎవడైతే బట్టి ప్రతి ఒక్కటి పడిపోతుంది.
ఎంద ఎందాక కారోడైతే ఎలాగొచ్చాడు తెలుసునా?
మీరు వాటర్ బ్యాగ్ సామాన్ బట్టీలోనే కదా, ఈ ఎవరు పడి తెచ్చేస్తారు వాటర్ బ్యాగ్, వాటర్ బ్యాగ్ దగ్గర ఇచ్చేస్తారు. మాకు చేస్తారు, మరి ఏర్పడతాం బాధ మేము.
అయ్యా మీరు రండి.
గొప్ప ఇబ్బంది పడతాను రాళ్ళు.
ఇప్పుడు ఇక్కడే పక్కనే స్కూల్ ఉంది కదా, స్కూల్ పిల్లలు అయితే ఇదే వెళ్తారు.
స్కూల్ పిల్లలకి ఇదే దారి, స్కూల్ పిల్లలకి దారి.
మరి ఆ లారీల వల్ల స్కూల్ పిల్లలు
వాళ్ళ ఆ పిల్లలకి కూడా కావాల్సినంత ఇబ్బంది అయ్యి ఉంది. ఆ పిల్లలు చిన్న పిల్లలకి ఏంటి తెలుస్తుంది, అటు నుండి ఇటు పరిగెడతారు, ఇటు నుండి అటు పరిగెడతాండ్రు. ఆ పరిగెట్టడం మీద వాళ్ళకి ఇది చేస్తే వాళ్ళు ఆక్క మెల్లికి రాకుండా ఉన్నారు. ఏ లారీ వాడు కూడాను.
సైకిల్ తెచ్చి
ఆ సైకిల్ కడిపోను, సైకిల్ మొన్న గుంట ఇక్కడ సైకిల్ కింద పడిపోను, లా సైకిల్తో లారీ కింద.
ఈ ఈ మార్గం అయితే, ఈ సొంత అయితే ఉంది కదా, ఈ మలుపు అయితే ఉంది, ఈ మలుపు అయితే చాలా కంజెస్టెడ్ గా ఉంటది, చాలా ఇరుకుగా ఉంటది.
ఆ ఆ బాగా ఇరుకు.
ఇటువంటి ఇటువంటి తరుణంలో ఈ లారీలు ఈతనికి వెళ్తున్నాయి. ఇటువైపు నుంచి కాకుండా వేరే మార్గం నుంచి వెళ్ళే మార్గం ఏం లేదా?
ఇక్కడెక్కడ లేదు. మరి వాళ్ళు చేసుకుంటే ఏమో కానీ వాళ్ళు చేయడం లేదు. ఎవరు చెప్పినా ఆలకించడం లేదు.
వాళ్ళకి మార్గం ఉందట.
అది ఎమ్మెల్యే అట ఒక తండ్రి అట, ఆ ఎమ్మెల్యే పద్ధతిగా వాళ్ళు వెళ్ళిపోతారు అంతే.
అటు మార్గం ఆకుతాం లేదు మార్గం ఉంది.
రాత్రిపూట ఆ గ్రామంలో, గులుమూరు గ్రామంలో ఈ లారీలతో భయభ్రాంతులకు గురవుతున్నారు గ్రామస్తులు. తర్వాత ఆ రోడ్డు కూడా పాడు చేసేసిన పరిస్థితి, అక్కడ ఎక్కడికక్కడ ఇసుక పడిపోతే ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి, ద్విచక్ర వాహనాలతో వెళ్ళలేకపోతున్న పరిస్థితి, అక్కడ పాఠశాలకు కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితి వాళ్ళు మనకు తెలియజేశారు కదా స్థానికులు. ఇప్పుడు మనం అదే ర్యాంప్ లో ఉన్నాం. చూసారా, ర్యాంప్ లో యథేచ్ఛగా ఏ విధంగా నిబంధనలు ఉల్లంఘిస్తూ అడ్డగోలుగా జేసీబీలు నది మధ్యలో పెట్టి ఏకంగా అక్కడ లోడ్ చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. లారీలు కూడా నది మధ్యలోకి వచ్చాయి, వంశధార మధ్యలో. ఇది Akulatampara ర్యాంపు ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి సంఘ సంస్కర్తలు ఉన్నారు. Akulatampara నుంచి కొందరు దాన్ని వ్యతిరేకిస్తూ ఈ విధానం కరెక్ట్ కాదు, ఇది ప్రభుత్వ విధానానికి వ్యతిరేకము, ఇది చట్టవిరుద్ధం అని చెప్పేసి వాళ్ళని ఆపే ప్రయత్నం చేయడానికి కొందరు వచ్చారు. వాళ్ళని అడిగి మనం ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకసారి చెప్పగలరా ఇక్కడ ఇది ఇది ఎప్పటి నుండి జరుగుతుంది, ఏం చేస్తున్నారు వీళ్ళు?
అయ్యా, రెండు నెలల నుండి రెండు నెలల క్రితం ఇది. నా పేరు రవికరణ్ చల్లా, Akulatampara గ్రామం మాది. మా యొక్క పరిధిలో ఇసుక ర్యాంప్ రెండు నెలల క్రితం ఎమ్మెల్యే గారు ప్రారంభించి ఉన్నారు. ఆ రోజు నుంచి కూడా ఈ రెండు నెలల కాలం కూడా రాత్రులు పొగులు అనకుండా యథేచ్ఛగా పెద్ద పెద్ద లారీలు వచ్చి తోడుకొని వెళ్ళిపోతున్నారు. అసలు మీరే చంద్రబాబు నాయుడు గారే లోపల లారీలు దిగినా జేసీబీలు దిగినా వెళ్ళి పట్టుకోండి, పోలీసులకు అప్పచెప్పండి అంటే పోలీసులు చెప్తే మాకు సంబంధం లేదని సమాధానం అని చెప్పి ఉన్నారు. ఈ రెవెన్యూ వాళ్ళు విఆర్ఓ గారు ఊర్లో ఉన్నారు మా గ్రామంలో ప్రజెంట్. ఆయన చెప్తే ఆయన రావడం, ఎవరు రారు. పై పెద్దలందరూ వచ్చిన వరకు మేము ఈ లారీలు ఆపుతాము. అసలు మీకు తెలియాలా లారీలు ఉన్నాయో లేదో కూడా మీకు తెలియాలా. వీడియో అయితే పెడతారు విలేకరి గారు. కాబట్టి ఈ లారీల వల్ల పొలాలు పోతున్నాయి, అసలు పర్మిషన్ కూడా లేదు ఇక్కడ. ఇంత లోతుగా అటు చూపించ, ఇంత లోతుగా తీయమని ఎక్కడైనా ఏ ర్యాంపులో పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉంటే కాగితాలు చూపించమనండి. అసలు లారీలు రా లోపల రావడం ఏంటి, జేసీబీలు రా లోపల పెట్టి చేయించడం ఏంటి? ఇదంతా ఎంక్వైరీ చేసి తగిన చర్య తీసుకోవాలని మేము కోరుచున్నాం Akulatampara గ్రామ ప్రజల తరపున.
ఈ ఇదే విధంగా ఇటువంటి ప్రభుత్వ నిబంధనలు, తర్వాత ప్రభుత్వంలో ఉన్న ఈ నదుల్ని ఇలా స్థితి కూడా మారిపోతుంది. నది గతిని మార్చే ఈ దారుణ అంత దారుణమైన పరిస్థితులు అయితే ఇక్కడ చేస్తున్నారు. చూసారా, నది ఆ తిన్నగా వెళ్ళాలి, అటు నుంచి అటువైపు నుంచి వెళ్లాల్సిన నది కూడా రేపు పొద్దున్న ఈ వైపు నుంచి వచ్చి ఈ గ్రామ ఈ సమీప పొలాలు, తర్వాత ఈ సమీపంలో రైతులకి నష్టం వాటిల్లే పరిస్థితి ఎదురవుతుంది. నెక్స్ట్ అంత దారుణంగా ఇంత లోతుగా తవ్వేస్తున్నారు. దీన్ని అయితే మనం ప్రభుత్వ అధికారులను ప్రశ్నించే ప్రయత్నం చేద్దాం. మన నివగాం ర్యాంప్ పైన ఎటు ఎటువంటి అయితే కథనం పెట్టామో అక్కడ స్పందించిన అధికారులు ఆ ర్యాంపును నిలిపివేశారు. ఇది కూడా ఇంత దారుణంగా జరుగుతుంది కాబట్టి దీన్ని అయితే మనం ప్రజాప్రతినిధుల్ని గట్టిగా ప్రశ్నించే ప్రయత్నం చేద్దాం. అదే మైన్స్ అధికారులు కూడా ఇంత జరుగుతున్నా నిద్రపోతున్నారా, లేకపోతే వాళ్ళు ఇచ్చే తాయిలాల మత్తులో జోగులాడుతున్నారా అనే విషయం కూడా ఇక్కడ ఇంత దారుణం జరుగుతున్న స్పందించకపోవడంతో అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయి. వాళ్ళను కూడా ప్రశ్నించి దీనిపైన కఠినమైన చర్యలు తీసుకునేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. Stay tuned to Chanakya News. Thank you.